అందరికీ నమస్కారం. మీకు నా కథలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. నేను ఇంకా ఇంకా మంచి కథలు రాయడానికి ఉత్సాహాన్ని ఇస్తుంది. రచన సుదర్శిని, వ్యాఖ్యానం సుదర్శిని. నమస్తే. కథ పేరు అమ్మలాంటి టీచర్. సుధా, రమాదేవి, బాల త్రిపుర సుందరి, తనని బాల అంటాము. విజయ, పద్మ, గుండు సుధ, అనురాధ, కల్పన, అన్నపూర్ణ, ఇంకా చాలామంది ఒక బ్యాచ్గా ఉంటారు. తమ క్లాసులోని పిల్లలు మొత్తం మూడు బ్యాచ్లుగా ఉంటారు. గవర్నమెంట్ గర్ల్స్ హై స్కూల్ అది. సిక్స్త్ క్లాస్ నుండి టెన్త్ క్లాస్ వరకు అందరూ కలిసి చదువుకోవడం వలన అందరికీ అందరూ బాగా తెలుసు. టీచర్స్ కూడా పిల్లలకు మంచి చెడ్డలు తెలుపుతారు. మొద్దు పిల్లలు ఆటోమేటిక్గా వెనకాల కూర్చుంటారు. బాగా చదివే పిల్లలు ముందు వరుసలో కూర్చుంటారు. అంతేకాదు, టీచర్ ముందు వారి తెలివిమంతులని, బాగా చదువుతామని తెలపడానికి నానా హైరానా పడుతుంటారు. కానీ ఇదంతా పరీక్ష సమయంలో మరియు ఫలితాలు రోజున వరకు మాత్రమే. మిగతా రోజుల్లో అందరం కలిసి అందరితో బాగానే మాట్లాడుకుంటాము. ఎంతైనా పసి మనసులేగా. ఆ రోజులు ఎంతో అద్భుతంగా ఉండేవి. మళ్ళీ ఆ రోజులు, అరమరికలు లేని స్నేహాలు, చిన్ననాటి చదువుకునే రోజులు మళ్ళీ రావు. అది ఎంతో అపురూపం. అందుకే ఎవరైనా సరే తన చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు తెచ్చుకుంటే ఎన్ని చికాకులున్నా వెంటనే మనసు తేలికవుతుంది. అందుకే బాల్య దశ బంగారు దశ అంటారు. అది నూటికి నూరు పాళ్ళు నిజం. అందుకే కాబోలు టీచర్స్ రిటైర్డ్ అయినా సరే హుషారుగా ఆరోగ్యవంతులుగా ఉంటారు. పిల్లలతో రోజు గడపడం వలన కాబోలు టీచర్స్ అంతా సంతోషంగా ఉంటారు. మన రైతు దేశానికి వెన్నుముక అయితే మన టీచర్ కూడా అదే కోవకు చెందుతుంది. పిల్లలకు మంచి నడవడికను, వారిని ఉన్నతులుగా ఎదగడానికి తన సహకారం అందిస్తుంది. అంతేకాదు, మన టీచర్ కూడా తల్లి స్థానాన్ని భర్తీ చేస్తుంది. తల్లి తర్వాత తల్లి మన టీచర్. అందుకే ఆమె తన విద్యార్థులను గొప్పవారిగా, మేధావులుగా, నలుగురిలో మెప్పులు పొందుతుంటే ఎంతో ఆనందంతో పులకరించిపోతుంది. అటువంటి నిస్వార్థం అయిన హోదా కలిగిన టీచర్ ఉద్యోగం చేసేవారు ఎంతటి అదృష్టవంతులో కదా. ఒకనాడు యూనిట్ టెస్టు జరుగుతున్నది. ఆ రోజు తెలుగు టెస్టు. అందరూ వంచిన తల ఎత్తకుండా రాస్తున్నారు. కొంతమంది అమ్మాయిలు మాత్రం అటు ఇటు చూస్తూ రాస్తున్నారు. అది మా టీచరు మాత్రమే చూసింది. తను వాళ్ళ దగ్గరకు వెళ్ళి వచ్చింది. అది ఎవరికీ తెలియదు. అంటే ఏదైనా పరీక్షలు రాసేటప్పుడు క్లాస్ మొత్తం తిరుగుతుంది మా టీచరు, ఎవరైనా చూసి రాస్తారేమో అని. మొత్తానికి మా యూనిట్ టెస్ట్స్ అన్నీ అయిపోయినాయి. రెండు రోజులకే పేపర్ కరెక్షన్ కూడా అయిపోయింది. అందరికీ పేపర్ ఇవ్వడం జరిగింది. మా టీచరు ఇలా అన్నది, మీకు యూనిట్ టెస్ట్ ఎందుకు పెడతామో తెలుసా? ఫైనల్ ఎగ్జామ్కి సులభంగా ప్రిపరేషన్ కోసం. అది అర్థం చేసుకోవడం లేదు మీరు. ఏదో ఒక రకంగా పరీక్ష పాస్ అయితే చాలు, టీచర్ దగ్గర, ఇంట్లో అమ్మా నాన్న దగ్గర తిట్లు తప్పించుకోవచ్చును అని మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటున్నారు. నేను చూడలేదని చూసి రాసేస్తున్నారు. ఈ పద్ధతి ఎంతవరకు కరెక్ట్ చెప్పండమ్మా? మీకు ఒకటి తెలియడం లేదు. ఎవరికి వారు సొంతంగా పరీక్ష రాసేవారి కన్నా చూసి రాసేవారికి ఎక్కువ పట్టు ఉంటుంది సబ్జెక్టు పైన. అది ఎలా అన్నట్టు తెల్ల మొఖాలు వేసుకొని చూస్తున్నారు పిల్లలు. చెప్తాను వినండి తల్లి. తను సొంతంగా రాసేవారు నేర్చుకున్నది మాత్రమే రాస్తారు. అదే చూసి రాసేవారు మాత్రం టెక్స్ట్ బుక్ మాత్రమే ఫాలో అవుతాడు. అందువలన వారు రెండు మూడు సార్లు లెసన్స్ చదువుతారు. క్లాస్లో టీచర్ లెసన్ చెప్పేటప్పుడు శ్రద్ధగా వింటారు.
అది బుర్రలో ఫీడ్ అయిపోతుంది. ఇక ఎగ్జామ్ అంటే ఒక్కరోజు ముందు బిట్స్ రాసుకొని వాటిని జాగ్రత్తగా దాచుకొని ఎగ్జామ్ రాస్తారు. కానీ వారికి తెలియనిది ఒకటి ఉంది. వారు తను తెచ్చిన బిట్స్ అంటే చిట్టాలు, చిట్టాలలో ఒకటి అంటే ఒకటి మాత్రమే చూసుకుంటారు. అంటే ఒక పదం, కానీ రెండు మూడు లైన్లు రాస్తారు. అంటే వారికి ఆ సమాధానం తెలుసు. నేను బాగా చదవలేదు కదా, అందరూ మేము ఇన్ని గంటలు చదివాము అని అంటుంటారు. అందువలన వాళ్ళకు బాగా చదువు వస్తుంది, ఎక్కువ మార్కులు వస్తాయి. నాకేమో చదవడానికి అంత శ్రద్ధ లేదాయే, అందుకు నేను ఎట్లా ఒకట్లా పాస్ అయితే చాలులే అబ్బా అని ఓ తప్పు నిర్ణయం తీసుకొని చిట్టాలు పెడతారు. దాని వలన ఒక్కొక్కసారి డీబార్ కూడా అవుతారు. ఆలోచించండి, అసలు మీరు ఏం చేస్తున్నారో అది ఎంతవరకు కరెక్ట్ అని ఆలోచన చేయండి. మీ తోటి పిల్లలు చదవంగా లేనిది మీరెందుకు చదవలేరురా? ఒకరు ఒక్కసారికే అర్థం చేసుకుంటారు, మరొకరు పదిసార్లకు అర్థం చేసుకుంటారు. అంతే తేడా. ఎవరు ఎక్కువ కాదు, తక్కువ కాదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రతిభ ఉంటుంది. అందువలన అందరూ గొప్పవాళ్లే. ఎవరిని ఎవరు చిన్న చూపు చూడకూడదురా, సరేనా పిల్లలు? నేను చెప్పింది ఆలోచించండి అన్నది మా టీచర్. మా టీచరు ఎంత తెలివైనదో అసలు. అటువంటి మంచి టీచర్ మాకు టీచర్గా రావడం మా అదృష్టంగా భావిస్తున్నాము మేము. అది కూడా ఎందుకంటే ఆ రోజు మాలో సుధా అనే అమ్మాయి ఇంకా చాలామంది పేపర్ చూపించుకొని ఎగ్జామ్ రాశారు. అది ఆమె చూసిందని అప్పుడు తెలియలేదు మాకు. అసలు మేము ఎంత ప్రశాంతంగా ఎగ్జామ్ రాశామంటే క్లాసులో ఎగ్జామ్ జరుగుతున్నదని పక్క క్లాసులోని వాళ్ళకి తెలియదు, మా క్లాసులో ఎగ్జామ్ జరుగుతున్నది అని. అలా రాసాము మేము. అంతే హాయిగా ఉన్నాము ఈ టాపిక్ తెచ్చే వరకు. ఇప్పుడు అర్థమైంది మాకు ఆమె చూసింది కూడా అని. మమ్మల్ని ఏమీ అనలేదు. సింపుల్గా చెప్పాలంటే తప్పు చేసినప్పుడు అమ్మ ఎలా పిల్లలు నొచ్చుకోకుండా అర్థమయ్యేటట్లు చెబుతుందో అలా చెప్పింది మా మంచి టీచర్.
అప్పటి నుండి మేమందరం ఇష్టంగా చదువుకున్నాము, అందరూ మెచ్చుకునేటట్లు. మా టీచర్ మమ్మల్ని ఎంతో మెచ్చుకోలుగా చూసేది ఎప్పుడు. అసలు ఆమె మాకు లెక్కల టీచర్. ఆమె పేరు కుసుమ. ఇటువంటి టీచర్స్ మనకు, మన పిల్లలకు, మన దేశాభివృద్ధికి ఎంతో అవసరం. వృత్తులలోకెల్లా విద్యావృత్తి ఎంతో గొప్పది. ఓ రైతు దేశానికి వెన్నుముక. అదేవిధంగా ఓ గురువు అంతే ముఖ్యం. ఏ వృత్తిలో రాణించాలన్నా గురువు కావాలి. అంతెందుకు, రైతన్న కూడా ఓ గురువు కావాలి. అందుకే రైతన్నతో పాటు గురువుకు గొప్ప స్థానం ఇవ్వాలి. గురు నింద మహాపాపం. గురువుని ఎగతాళి చేసినవాడు, బాధ పెట్టినవాడు బాగుపడిన చరిత్రే లేదు. తల్లి, తండ్రి, గురువు, దైవము, అతిథి దేవోభవ అన్నారు మన పెద్దలు. మొదటి మూడవ స్థానంలో ఉన్న గురువును మనం మన మనస్ఫూర్తిగా గౌరవించాలి. గురువును పూజిస్తే ఆ భగవంతుని పూజించినట్లే. ఇప్పుడు కొంతమంది పిల్లలకు గురువు అంటే తెలియడం లేదు. గురువు అంటే టీచర్ అమ్మా. మా టీచర్ మాతో ఇలా అన్నారు, పిల్లలు, మనం మన తల్లిదండ్రులకు, మన గురువులకు తల ఎత్తుకొని గర్వంగా వీరు మా పిల్లలు అని చెప్పుకునేలా మనం ఎదగాలి. అది మీరు మాకు ఇచ్చే అసలైన గౌరవ మర్యాదలు. మాకు మీరు ఎలా గుర్తింపు తేవాలంటే, వీళ్ళు ఫలానా వాళ్ళ తల్లిదండ్రులు, ఫలానా గురువు శిష్యులు అని మమ్మల్ని గుర్తించాలి. అది కదా మాకు ఆత్మానందం ఇచ్చేది. ఇలాంటి ఆత్మానందం మీ వల్లనే మాకు లభిస్తుంది. అది తమ పిల్లల వల్లనే సాధ్యమవుతుంది. మీరు అంత గొప్పగా ఎదగాలంటే మీరు ఏమి చేయనవసరం లేదు. మీకు నచ్చిన వచ్చిన దానినే ఎంచుకొని శ్రద్ధగా, ఇష్టంగా ముందుకు వెళితే చాలు. ఎంతటి కష్టతరమైనా సరే చాలా అంటే చాలా సులభంగా గమ్యాన్ని చేరుకుంటారు. మీకు కూడా అప్పుడు తెలుస్తుంది జీవితాన్ని ఎంత గొప్పగా జీవించాలో అని. పిల్లలు, మీకు నా తరపున ముందస్తు శుభాకాంక్షలు అని మాకు ఎంతో ఉత్సాహాన్ని ఇస్తూ మమ్మల్ని ప్రోత్సహించింది మా మంచి టీచర్. పిల్లలు, మళ్ళీ చెప్తున్నాను వినండి. మొదటి మూడవ స్థానంలో ఉన్న గురువును మనం మన మనస్ఫూర్తిగా గౌరవించాలి. గురువును పూజిస్తే ఆ భగవంతుడిని పూజించినట్లే. మన తల్లిదండ్రులు, మన గురువు అంటే టీచర్ చెప్పినట్లు విని గొప్పగా ఎదగాలి మనం. శుభం, లాభం.